నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆకస్మికమైనటువంటి ప్రయోజనాలు కలిగే సందర్భాలుంటాయి. నూతనమైనటువంటి వస్తు, వస్త్ర, ఆభరణ ప్రాప్తులు కూడా కలుగుతుంటాయి. మీకున్నటువంటి గౌరవ మర్యాదలు మరింతగా పెరిగే అవకాశాలుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం తారక రాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి నమస్కారం చేసుకుని పానకం నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు మానసికమైనటువంటి ఆందోళనతో కాలం గడిచే సందర్భాలుంటాయి. ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా శ్రద్ధ తీసుకుంటుండాలి. ప్రయత్న కార్యక్రమములు ఆలస్యంగా పూర్తి చేసుకుంటారు. చెడు కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరామచంద్రుడు. చేయవలసిన పూజ స్వామివారిని దవనముతో పూజించండి. మిథున రాశి వార్లకు స్నేహితులతో, బంధువులతో జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన చేయటం జరుగుతుంది. మీరు చేసేటటువంటి పనుల వలన కొన్ని ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. నూతన పనులు చేపట్టే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. గృహ మార్పులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రామభద్రుడు. చేయవలసిన పూజ శ్రీరాముని అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు గొప్పవారితో పరిచయాలు ఏర్పడుతుంటాయి. స్త్రీ మూలకంగా ధనలాభాదులు కలిసి వస్తాయి. మంచి మంచి ఆలోచనలుంటాయి. గృహ అవసరాలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సీతారాముడు. చేయవలసిన పూజ జానకి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. స్నేహితులతో, బంధువులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కౌసల్యానందన రాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కన్యారాశి వారు తాము చేసేటటువంటి రుణ ప్రయత్నాలను ఆలస్యంగా ఫలిస్తూ ఉంటాయి. అలాగే స్నేహితులతో, బంధువులతో వైరవ భావాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. తెలియనటువంటి శత్రుత్వాలు పెరుగుతుంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పురుషోత్తమ రాముడు. మీరు చేయవలసిన పూజ నామరామాయణమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ప్రయోజనాల వలన కొన్ని అప్పులు తొలగిపోతుంటాయి. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తుంటాయి. స్త్రీలను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఆనందోత్సాహాలు ఉంటాయి. అలాగే దగ్గర వ్యక్తులను కలుసుకుంటారు. మంచి ఆరోగ్యాలతో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రంను పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు కష్టమైనటువంటి పనులు చేపడుతుంటారు. ధైర్య సాహసాలతో కనిపిస్తుంటారు. సూక్ష్మమైనటువంటి బుద్ధితో విజయాలను సొంతం చేసుకుంటారు. మీ ధైర్యాలు ఇతరులకు చక్కని కనువిప్పును కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథుడు. చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తిరీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని స్థానచలన మార్పులు కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. వ్యతిరేకతలకు దూరంగా ఉండండి. అనారోగ్యాలను అధిగమించేందుకు వైద్యులను కలుసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రఘురాముడు. చేయవలసిన పూజ రఘురాముని గద్యమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు అపకీర్తులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అవి రాకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే స్వల్ప అనారోగ్యాలు ఇబ్బంది పడుతుంటాయి. ప్రయాణాల్లో ఆలస్యాలు, వేరువేరు రూపాలలో అసౌకర్యాలు చోటు చేసుకుంటుంటాయి. ఇతరులతో గొడవలు పడే సందర్భానికి దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బలరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అర్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు శుభ కార్యక్రమ ప్రయత్నాలు కొనసాగిస్తుంటారు. పరిచయాలు సంతోషాలను కలుగచేస్తుంటాయి. ప్రయాణాల వలన లాభాలు కలిగే అవకాశాలుంటుంటాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భద్రాచల శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అభిషేకం కానీ, స్వామివారి దర్శనం కానీ, అర్చన కానీ నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.